రైతు సోదరులకు నమస్కారం. నా పేరు హర్షద్. మాది Shepherd's Pride Sheep Farm, Moinabad, అమీర్గూడలో ఉందండి, రంగారెడ్డి జిల్లా. సో ఇక్కడ మనము బ్రీడింగ్ ఫ్లాక్ ఎవరైతే బ్రీడింగ్కి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు ఎలాంటి అనిమల్స్ సెలెక్ట్ చేసుకోవాలి, తీసుకొచ్చేటప్పుడు ఎటువంటి అనిమల్స్ తెచ్చుకుంటే మనకు లాభదాయకంగా ఉంటుంది, వాటికి కావాల్సిన ఎన్ని గొర్రెలకి ఒక పోతు కావాలి, ఈ Selection అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక 100 జీవాలు మీరు కొంటున్నారు, దాంట్లో ఒక 15, 20 are 30 animals వరకు డెలివరీ అయి ఉండాలి. అప్పుడు ఆ ఫ్లాక్ని మీరు తెచ్చుకోవాలన్నమాట ట్రాన్స్పోర్ట్లో. సో వీటికి 100 జీవాలకి మనకు ఎవ్రీ 20 to 25 అనిమల్స్కి ఒక బ్రీడర్ని పెట్టుకుంటాం. ఈ బ్రీడింగ్ యూనిట్ ఫీమేల్స్ యొక్క ప్రెగ్నెన్సీ పీరియడ్ 150 రోజులండి. బఫర్గా 150 to 155 days పెట్టుకుంటాం, అంటే దాదాపుగా 5 నెలలు. సో వీటి నుంచి మీరు ప్రతి 6 నుంచి 7 నెలలకు ఒక పిల్లని మీరు తీయాలి, వాటి నుంచి మనం పునరావృతి ఇది చేయాలి అంటే మనకి కాల్షియం మల్టీవిటమిన్స్ అనేటివి చాలా హెల్ప్ చేస్తాయి. ఫీమేల్స్ ఒకటి ప్రెగ్నెంట్ అన్నా ఉంటాయి, లేదా పిల్లని పెంచుతూ అన్నా ఉంటాయి, అంటే పాలు దాపిస్తూ. సో వీటికి ఎనర్జీ అనేది చాలా ఇంపార్టెంట్, ఈ సప్లిమెంట్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. అదే పరంగా ఈ మేల్ బ్రీడర్స్కి కూడా అలానే ఇంపార్టెంట్ ఉంటుంది. వాటికి దానా అనేది చాలా ఇంపార్టెంట్. దానాలో మనం ఎంత మంచిగా పోషకాలు ఇచ్చుకుంటే బ్రీడర్ కూడా అంత హెల్తీగా ఉంటుంది. సో ఇప్పుడు మందలో మనం తెచ్చుకున్నప్పుడు కొన్ని గొడ్డుపోతు కూడా వస్తాయండి. సో మనం ఎప్పుడు తెచ్చుకున్నా ప్రతి అనిమల్ మీద మన రికార్డ్ అనేది ఒకటి మెయింటైన్ చేయాలి. వాటికి ఇయర్ ట్యాక్స్ వేసుకొని ఈ అనిమల్ మేము ఈ డేట్న తెచ్చాము, ఈ డేట్న డెలివరీ అయింది, అది గొడ్డుపోతుని కనిపెట్టడానికే కాదు, మన అనిమల్స్ ఎంత మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి అనేది తెలుసుకోవడం కూడా. అంటే కొన్ని ఎవ్రీ ఇయర్ 2 ఇచ్చేస్తాయంటే ఎవ్రీ 6 మంత్స్కో 7 మంత్స్కో ఒక పిల్లని ఇచ్చేస్తాయి. కొన్ని ఏం చేస్తాయంటే ఇయర్ మొత్తానికి కలిపి ఒక్కటే పిల్లని ఇస్తుంది. సో ఇవన్నీ మనకు కరెక్ట్గా ఉండాలంటే మనం సప్లిమెంట్స్ అనేవి కరెక్ట్గా వాడుకుంటే, అంత వాడుకుంటున్నప్పటికీ ఇది సంవత్సరానికి ఒకటే పిల్ల ఇస్తుంది, లేదంటే పిల్లని ఆ పిల్ల దాని పిల్ల కొన్ని పిల్లలు చాలా ఫాస్ట్ గ్రో అవుతాయి, కొన్ని గొర్రెలవి చాలా స్లోగా ఉంటాయి. ఇవన్నీ ఐడెంటిఫై చేయాలి. ఇది వచ్చినప్పటి నుంచి తెచ్చుకునేటప్పుడు ఎట్లుంటుంది, కడుపుతో ఉన్నట్టు లావుగానే ఉంటుంది, అది ఎప్పటికీ లావే ఉంటుంది, కానీ ఎప్పుడు డెలివరీ అవ్వడం లేదు, క్రాసింగ్ అవ్వడం లేదు. సో 6 మంత్స్ అయిపోయింది, 7 మంత్స్ అయిపోయింది. సో మనం ఐడెంటిఫై చేయాలి, ఇది అసలు ప్రెగ్నెంట్ అవుతుందా, ఇది గొడ్డుపోతుందా అనేసి. సో ఎందుకంటే ఇలాంటివి కూడా కలిపి ఇచ్చేస్తారు ఫార్మర్స్, మనకు అర్థం కాదు అవి. ఎందుకంటే కడుపు లావు ఉంది కాబట్టి, ఎందుకంటే మన దగ్గర స్కానింగ్స్ ఇలాంటి ఫెసిలిటీస్ అవైలబుల్ లేవు కాబట్టి మనం ఏం చేస్తాం, కడుపుతో ఉంది అన్న అంటే లావుగా ఉంటే కడుపుతో ఉందనే అందాజుగానే తీసుకొచ్చుకుంటాం. సో అట్లాంటివి కూడా వస్తాయి. అండ్ ఇయర్కి ఒకే పిల్ల ఇస్తుంది, మనం ఎంత మంచి ఫీడింగ్ ఇస్తున్నా కానీ ఒకటే పిల్ల ఇస్తుంది. ఇలాంటి వాటిని మనం ఫస్ట్ సపరేట్ చేసేసేయాలి. అంటే మనం అందులో నుంచి తీసేసి వాటి ప్లేస్లో వేరేటి రీప్లేస్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మీరు చేసుకుంటూ పోతే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మీ దగ్గర అన్ని మంచి గొర్రెలే ఉంటాయి. 20 to 25 unit అండి ఫీమేల్స్, దానికి ఒక పోతు కంపల్సరీగా ఉండాలి.
సో అంటే 100 గొర్రెలు ఉంటాయంటే 4 నుంచి 5 పోతులు మీ మందలో ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయాలి. పోతుల్ని మార్చాల్సిన అవసరం లేదు, కానీ మీ దగ్గర ఫీమేల్ పిల్లలు ఏవైతే పుడతాయో వాటిని ఆ పోతులతో క్రాస్ చేయించకండి. ఎందుకంటే ఇన్బ్రీడింగ్ అయిపోతుంది. ఇన్బ్రీడింగ్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ వచ్చే జనరేషన్స్ అంత మంచి వెయిట్ గెయిన్ రావు. మీ దగ్గర పుట్టిన పిల్లల్ని సపరేట్, ఫీమేల్ పిల్లల్ని సపరేట్ చేసి వాటి కోసం సపరేట్గా పోతులు తెచ్చుకోండి బయట నుంచి. అప్పుడు మీరు పోతులు మార్చాల్సిన అవసరం లేదు. ఇదేమన్నా వీక్ అయిపోయింది, సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయడం లేదు, అంత యాక్టివ్గా లేదు అన్నప్పుడు ఆ పోతుని సైడ్ చేసేసి వేరే కొత్త పోతుని తెచ్చుకోండి. అలా చేయాలి తప్ప కంపల్సరీగా మార్చాలని రూల్ ఏం లేదు. తెచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా 1.5 year, 1 year, 1.5 year ఉన్న పోతుని 60 కిలోస్ మినిమం ఉన్న పోతుని తెచ్చుకోండి. మీరు మార్కెట్లో చూస్తే ఏమవుతుందంటే గొర్రె పొట్టేలు వచ్చేసి మేకల మీదకి మాత్రం వెళ్ళదు, కానీ అదే మేకపోతు వచ్చేసి గొర్రెల మందలో ఉంటే అది గొర్రెలను కూడా క్రాస్ చేసేస్తుంది. దానివల్ల కొంతమంది ఏం చెప్తారంటే అబార్షన్స్ అయిపోతాయి అంటారు. కానీ నేను ప్రాక్టికల్గా చూసింది అది గొర్రె పిల్ల మాదిరిగా ఉంటుంది, కానీ దాని హెయిర్ గోట్ లాగా వస్తుందన్నమాట. అదొక పుడుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు, పుడుతున్నాయి, పెరుగుతున్నాయి, but it looks like a goat, అంటే గోట్ లాగా కనిపిస్తుంది అట్లా. బట్ అది చేయడం మంచిది కాదు, ఎందుకంటే దాని ఆఫ్ స్ప్రింగ్స్ ఎలాంటివి వస్తాయో మనకు తెలియదు, ప్రాపర్గా రావు, అదైతే కన్ఫర్మ్ ప్రాపర్గా రావు. కొంతమంది ఏం చేస్తారంటే ఒక మేకనో రెండు మేకల్ని ఇట్లా పోతుల్ని పెట్టుకుంటూ ఉంటారు ఫామ్లలో, లేదంటే మేకల్ని గుర్రల్ని కలిపి మేపుతూ ఉంటారు. సో అది మంచిది కాదు. సో చూడండి, షీప్లో ఒక రూల్ ఉంది ఏంటంటే అది ఎప్పుడైతే పుట్టినప్పటి నుంచి ఫీమేల్ షీప్ 6 months are 7 మంత్స్లో 30 kgsకి రీచ్ అవుతుందో అది క్రాసింగ్కి రెడీ అయిపోతుంది, అడల్ట్ అయిపోయినట్లే అది, దానికి పీరియడ్ సైకిల్ అంతా స్టార్ట్ అయిపోతుంది. మీరు కావాలంటే అప్పుడు వాటిని క్రాసింగ్ చేయించుకోవచ్చు, లేదు ఇంకొంచెం వెయిట్ చేసి ఇంకొంచెం హైట్ వస్తుందేమో చూసి కూడా క్రాస్ చేయించుకోవచ్చు. చాలామంది ఏంటంటే ఫస్ట్ సైకిల్లోనే క్రాస్ చేయించేసే వాళ్ళు చాలామంది. ఎందుకంటే అవన్నీ చేయాలి అంటే మీ మేనేజ్మెంట్ కూడా అలా ఉండాలి. ఆ మొత్తం ఆ పుట్టిన ఫీమేల్స్ అన్నింటినీ సపరేట్గా పెట్టి వాటికి ఇన్ని నెలల వరకు పోతు క్రాస్ చేయించకుండా 7 months 8 months వరకు పెట్టి ఆ తర్వాత క్రాస్ చేయించడం ఇలా చేయాలి. ఇంకోటి, ఒక్కసారి షీప్ అయినా గోట్ అయినా పిల్లని ఇచ్చిన తర్వాత మీరు కరెక్ట్గా పోషకాలు అన్నీ కరెక్ట్గా ఇస్తుంటే, దానా, ఈ కాల్షియమ్స్, మల్టీవిటమిన్స్, ఫీడింగ్ అంతా కరెక్ట్గా ఉంటే నెక్స్ట్ 21 డేస్కి మళ్ళీ ఇంకో సైకిల్ వచ్చేస్తుందండి. అది క్రాస్ కూడా అయిపోతుంది, చేయించవచ్చు. లేదా 21 మిస్ అయింది, నెక్స్ట్ 21 డేస్కి మళ్ళీ వచ్చేస్తుంది, అంటే 42 సైజ్కి. అప్పుడు మీరు కరెక్ట్గా టైంకి అనిమల్ హెల్తీగా ఉంచి క్రాస్ చేయించేసుకుంటే అనదర్ 6 మంత్స్లో మీకు ఇంకో పిల్ల వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే 12 to 14 మంత్స్లో 2 పిల్లలు వస్తాయి. ఇలా 12 to 14 మంత్స్లో 2 పిల్లలు షీప్ నుంచి తీశారు అంటే మీరు ఖచ్చితంగా ప్రాఫిట్లో ఉంటారు. డెలివరీ టైంలో చాలా తక్కువగా ఇబ్బందులు వస్తాయండి. రేర్ అనిమల్స్ ప్రతి ఒక్క ప్రాబ్లమ్ కొన్ని అనిమల్స్ ఖచ్చితంగా వస్తాయి. డెలివరీకి కష్టపడుతుంటుంది. అంటే మోస్ట్లీ మన దగ్గర పెద్ద ఫ్లాక్ ఉన్నప్పుడు ఒక 500 అనిమల్స్, 200 అనిమల్స్ ఉంటే ఎవ్రీ మంత్ డెలివరీస్ ఉంటాయి. 500 అనిమల్స్ ఉంటే ఒకేసారిగా ఒకే మంత్లో ఆర్ 1 or 2 డేస్లో 30-40 అయిపోతాయి. సో మన లేబర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. పిల్లలు పుట్టిన తర్వాత వెంటనే వాటిని క్లీన్ చేసి బొడ్డు కట్ చేసి టించర్ అయోడిన్ పూసి జున్నుపాలు తాపించిన తర్వాత టీటీ ఇంజెక్షన్ అనేది వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే లేబర్ అంటే ప్రతి ఒక్క 100 అనిమల్స్కి ఒక జత పని వాళ్ళు ఉండాలి. అప్పుడు వాళ్ళకి బర్డన్ అనిపించదు. మీరు 200 జీవాలు తెచ్చి ఒక జతనే పెడితే వాళ్ళకి బర్డన్ అనిపిస్తుంది, మానేసి వెళ్ళిపోతారు కూడా. అంటే హ్యూజ్ బర్డన్ అయిపోతుంది బ్రీడింగ్లో. పిల్లల్ని చూసుకోవాలి, పాలు తాపించుకోవాలి, పెద్దవాటిని చూసుకోవాలి, ఇవన్నీ అంటే ఇబ్బంది అయిపోతుంది అనమాట. సో చూడండి, మార్కెటింగ్ అనేది చాలా పెద్ద ఇష్యూ అందరికీ. పెంచడమేమో అందరూ పెంచేస్తున్నారు, కానీ వాటిని మార్కెట్ చేసుకోలేక అమ్ముకోలేకపోతున్నామని చాలామంది దగ్గర కంప్లైంట్స్ అయితే ఉన్నాయి. సో దీన్ని ఎలా అధిగమించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫామ్ పెట్టే చోట మీరు ఫామ్ పెట్టారు అనే ఒక పేరు తెచ్చుకోవాలి. చాలామంది ఇక్కడ ఎందుకు ఫెయిల్ అవుతున్నారంటే ఇనీషియల్ స్టేజ్లో అనిమల్స్ తెచ్చుకున్న తర్వాత మోర్టాలిటీ అండ్ ఫీడింగ్ తెలియక అనిమల్స్ బక్కచిక్కిపోయి ప్రాపర్గా ఉండకపోవడం వల్ల ప్రాబ్లం అవుతుందన్నమాట. సో మీరు అనిమల్స్ తెచ్చుకున్న తర్వాత మీ ఫామ్ స్టార్ట్ చేసిన తర్వాత మీ ఫామ్ ఇక్కడ ఉంది అనేసి మీరు అందరికీ తెలియాలి, పబ్లిసిటీ చేయాలి. పబ్లిసిటీ చేసినప్పుడు విజిటర్స్ కూడా అలానే అవుతారు. ఎందుకంటే చాలామంది యువతలు అందరూ మేము ఫామ్ పెట్టాలి, మేము ఫామ్ పెట్టాలని మీ చుట్టుపక్కలే ఉంటారు, కానీ మీకు తెలియదు. మీరు ఎప్పుడైతే పబ్లిష్ చేస్తారో చాలామంది విజిటర్స్ వస్తారు మీ ఫామ్కి. విజిటర్స్ వచ్చినప్పుడు అనిమల్స్ హెల్తీగా ఉండాలి. వీక్గా ఉన్నాయనుకోండి, ఏం పెట్టినా లేరా అనేసి పబ్లిసిటీ అనేది అవ్వదు, నెగిటివ్ పబ్లిసిటీ అవుతుంది. అంటే అన్నీ బక్కజిక్కిపోయినా ఏం బాగాలేవు, ఇలాంటి నెగిటివ్ కామెంట్ బయటికి వెళ్ళింది అనుకోండి, విజిటర్స్ కూడా తగ్గిపోతారు. ఎప్పుడైతే అనిమల్స్ బాగా హెల్తీగా రేపు భలే ఉన్నాయిరా అంటే ఆ భలే ఉన్నాయనే మౌత్ పబ్లిసిటీ అనేది చాలా లాంగ్ వెళ్తుంది. అండ్ పర్టికులర్ సీజన్ టార్గెట్ చేసి ఇప్పుడు బక్రీద్ వస్తుంది, మీకు తెలిసిన షాపులు కానీ, మీకు తెలిసి మసీదుల దగ్గర కానీ, సో ఎక్కడ మనకు మార్కెటింగ్ ఎక్కువ అవుతుందో అక్కడ మీరు చిన్న చిన్న బ్యానర్స్ వాళ్ళని అడిగి పర్మిషన్ తీసుకొని ఆ బ్యానర్స్ అనేటివి తీసుకు పెట్టాలి. అండ్ మసీద్ల కాడ మీ అనిమల్స్ని తీసుకెళ్ళి నిలబెట్టాలి. ఒక చిన్న ఆటోలో వేసుకొని వెళ్ళండి, 1-2 అనిమల్స్ ఆడ నిలబడి వస్తారు, అడుగుతారు, బక్రీద్ వస్తుంది కాబట్టి అడుగుతారు. అడిగినప్పుడు మా ఫామ్ అడ్రస్ ఇక్కడ చాలా అనిమల్స్ ఉన్నాయి, రండి చూడండి అని మీరు పబ్లిసిటీ చేసి, మీరు కూడా కష్టపడాలి. నేను కూర్చొని ఉంటాను అందరూ ఆటోమేటిక్గా వచ్చేస్తారు కాదు. యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, పంపించండి. కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళు ఏం చేస్తారు, డబ్బులు తీసుకునో ఫ్రీగానో యాడ్ చేస్తారు. సో వీళ్ళ దగ్గర పొట్టేలు ఉన్నాయంటే ఈ ఏరియాలో ఈ ఏరియాలో అలా కూడా చాలామందికి తెలుస్తుంది. సో ఈ పద్ధతులన్నీ, మార్కెటింగ్ ఉన్న పద్ధతులన్నీ మీరు చేయాలి. అందరు ఫామ్కి వచ్చినప్పుడు అనిమల్స్ అన్నీ బాగున్నాయిరా అనే ఒక్క మంచి మాట తెప్పించుకోండి, ఆటోమేటిక్గా మీది పబ్లిసిటీ అయిపోతుంది. అండ్ మీరు టార్గెట్ చేయాలండి. పొట్టేలు పిల్లలు పెంచే వాళ్ళు సీజన్ని టార్గెట్ చేయాలి, పండగల్ని టార్గెట్ చేయాలి. ఎప్పుడంటే అప్పుడు పెంచేసి మా దగ్గర మార్కెట్ అయిపోవాలంటే అవ్వదు. You should have patience. ఒకవేళ ఆగిపోయినాయి, ఓకే 100 తెచ్చారు, 50 సేల్ అయినాయి, 50 సేల్ అవ్వలేదు, నెక్స్ట్ 50ని కూడా మీరు ముందుకు తీసుకెళ్ళడానికి రెడీగా ఉండాలి. దానికి ఏం చేస్తారు, ఇంకో 50ని యాడ్ చేసుకోండి, కొత్త బ్యాచ్ తెచ్చుకొని సపరేట్గా పెట్టుకుని నెక్స్ట్ బ్యాచ్ని అవి సేల్ అయ్యేంత వరకు. లేదు నేను ఇప్పుడు చాలామంది నేను చూశాను కూడా, నేను ఈరోజు డబ్బులు పెడుతున్నా అంటే నాకు 2-3 నెలల తర్వాత ఎంత వస్తుంది, ఇలా కమర్షియల్గా ఆలోచిస్తే ఫార్మింగ్ అవ్వదు. మీరు ఎలా రెడీ అయ్యి ఉండాలి అంటే, ఒకవేళ సేల్ అవ్వలేదు, మీరు ఒక మటన్ షాప్ పెట్టైనా అమ్మేసే స్టేజ్లో మీరు రెడీ అవ్వాలన్నమాట. మటన్ మటన్ కొట్టే అతనితో మీరు కాంట్రాక్ట్ పెట్టుకోవడమో లేదా మీరే స్టాల్ ఓపెన్ చేసి అతన్ని శాలరీకి పర్ డే సండే మాత్రమే కటింగ్ పెట్టుకోండి, అతనితో మీరు కటింగ్ చేయించి సేల్ చేయించండి. మీరు కాల్షియం మల్టీవిటమిన్ సప్లిమెంట్స్ వాడి మీరు మటన్ షాప్ పెడితే మీ మటన్ కోసం ఎగబడతారు. నా దగ్గర ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉంది. నా దగ్గర కడపలో నేను ఫామ్ పెట్టినప్పుడు ఒక ఫార్మర్ తిరుపతి నుంచి వచ్చి తీసుకెళ్ళి మళ్ళీ కస్టమర్స్ అదే మీట్ కావాలి, నాకు అదే టేస్ట్ కావాలంటే మళ్ళీ కడపకు వచ్చి తిరుపతికి తీసుకెళ్ళాడు. సో అలాంటి ఎక్స్పీరియన్సెస్ నా దగ్గర చాలా ఉన్నాయన్నమాట. సో అంత ఇంపార్టెంట్ మీకు. సో అలా మీరు పేరు తెచ్చుకోండి, he will never go away from you. కస్టమర్ని మీరు క్యాచ్ చేసి మీరే మటన్ బిజినెస్ పెట్టగలిగారు అంటే ఎవరికి మీరు నో డిపెండ్ అవసరం లేదు. మీరు ఎవరి మీద ఎప్పుడైనా మీరు పిల్లలు తెచ్చి సేల్ చేయండి, ఎప్పుడైనా కట్ చేసి అమ్మేసుకోండి. That is very good అనమాట. బట్ టేక్స్ టైం, ప్లాన్ చేయండి, కరెక్ట్గా చేసుకుంటే వెరీ గుడ్ ప్రాఫిట్స్.